హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకైతే అరుణాచలంలోని గిరి ప్రదర్శన ఎలా చేస్తారు, ఎక్కడెక్కడ తిరుగుతారు అని మొత్తం పాయింట్ పాయింట్ మొత్తం చూపించానండి. అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు Ganesh Village Traveller. ఈ రోజు అయితే మన ట్రావెలింగ్లో భాగంగా అరుణాచల్కి వెళ్ళాం కదండి. అరుణాచల్ శివ దర్శనం కంప్లీట్ చేసుకుని గిరి ప్రదర్శనకి అయితే మనం మొదలు పెట్ మొదలయ్యాం. మేమైతే ఈ దేవాలయం రాబోతుకి టైం అయితే కుదరలేదండి. అందువల్ల మేము ముందుగా దర్శనం కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత గిరి ప్రదర్శనకి అయితే బయలుదేరాం. మేమైతే ఎనిమిదిన్నర అయిందండి గిరి దర్శనం కంప్లీట్ అయ్యి బయట రావడానికి. అక్కడే ఉన్న రాజగోపురం దగ్గర దీపం అయితే వెలిగించి మన గిరి ప్రదర్శన అయితే మొదలు పెట్టాలి. రన్నింగ్ కూడా అక్కడికి వచ్చే స్వామికి కొబ్బరికాయ కొట్టి స్వామివారికి చెప్పేసి మనం రూమ్ కట్టే వెళ్ళిపోవాలి. మీకు గిరి ప్రదర్శన మొత్తం చూపిస్తాను, నాతో రండి. మొత్తం ఏ టు జెడ్ మొత్తం మీకు చూపిస్తాను, పాయింట్ టు పాయింట్. మీరైతే ఈ వీడియో మిస్ కాకండి, మొత్తం చూడండి. ఇప్పుడైతే
ఇప్పుడైతే మనం పడమర వైపు ఉన్న ముఖద్వారం ఉంది కదండి, గాలిగోపురం. అటు సైడ్ అయితే మనం ఇప్పుడు వెళ్ళ వెళ్తున్నాము. చూసారా ఎంత పెద్ద గాలిగోపురం ఉందో. ఇది రాజగోపురం కన్నా చిన్నదండి మాదిరిగా చూస్తుంటేనే. ఇప్పుడు మీకైతే ఈ గాలిగోపురం మొత్తం చూపిస్తాను చూడండి టాప్ నుంచి. చూసారా ఎంత గాలిగోపురం ఉందో. మీకైతే ఇది కూడా ఒక రూట్ అండి, ఈ రూట్ కూడా మనం వెళ్ళవచ్చు. స్వామివారికి గుడికి సంబంధించి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, దర్శనాలు మొత్తం అన్ని డీటెయిల్స్ అనేది ఇక్కడ రాశారండి చూడండి. తమిళ, ఇంగ్లీషు, తెలుగు, అలాగే ఇంకో వేరే భాషలు ఉన్నాయండి, హిందీ అట ఉన్నాయి. మీరైతే చూడండి ఈ మొత్తం స్వామివారికి సంబంధించి అండి ఇవన్నీ. ఒకసారి అయితే ఆపి అయితే చూడండి. ఇది మనమైతే ఇప్పుడు ఇక్కడ అమ్మవారి గుడి ఉందండి చూడండి, దుర్గమ్మ తల్లి అమ్మవారి గుడి. ఈ అరుణాచలం గుడి పక్కన ఉందండి, చూసారు కదా. మనమైతే ఇప్పుడు అరుణాచలం గుడి ఉంది కదండి, స్వామివారి గుడి, గుడి వెనకకైతే వస్తాం. అదొక గాలిగోపురం. మనమైతే ఈ రూట్ లో వెళ్ళాలండి. చూడండి మీకు మొత్తం పాయింట్ పాయింట్ మొత్తం చూపిస్తానండి. ఒకసారి అయితే మన ఛా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ గిరి ప్రదర్శన మొత్తం ఏ టు జెడ్ మొత్తం మీకు చూపిస్తానండి. ఇక్కడైతే ఒక అమ్మవారి గుడి ఉందండి, మీరైతే చూడండి. చూసారా రోడ్డు కూడా చాలా పెద్దండి. ఇదండి మన గిరి ప్రదర్శన చేసే రూటు. మనమైతే ఇప్పుడు arunagiri చుట్టూరు మనం తిరగాలండి, పద్నాలుగు కిలోమీటర్లు డిస్టెన్స్. కానీ మనం తిరిగినట్టు కూడా ఉండదండి స్వామివారి. మనమైతే ఇంకొక దేవాలయం దగ్గర ఉన్నామండి చూడండి. మొత్తం ఈ తమిళనాడులోనే దేవాలయాల్లో సగానికన్నా ఎక్కువే ఈ అరుణాచలం గిరి గిరి చుట్టూరు ఉన్నాయండి. అవి కూడా మొత్తం మీకు ప్రతి గుడి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే వినాయకుడి గుడి ఉందండి. ఇవి ఈ వినాయకుడి గుడి కాడి నుంచి మనం స్టార్ట్ చేసి వెళ్తాం. మనము ఫస్ట్ వినాయకుడికి దర్శించుకుని వెళ్దామండి. మీకైతే వినాయకుడిని చూపిస్తాను చూడండి. మొత్తం గుడి కూడా మొత్తం మీకు చూపిస్తాను. చాలా పురాతనమైన గుడి అండి ఇది. చూసారా ఎంత పురాతనమైన గుడి. ఇది మొత్తం రాయితో పేర్చబడిన గుడి అండి. ఈ వినాయకుడి గుడి ఎదురుగానే ఇంకో గుడి ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అదిగో మొత్తం మీకైతే వెళ్ళి చూపిస్తాను మొత్తం. ఇక్కడైతే అగ్ని త్రినేత్రం అనే ఒక గుడి ఉందండి, శివాలయం అనుకుంటా. మీకైతే చూపిస్తాను నాతో రండి.
చూసారా మొత్తం. మన ఛానల్కి అయితే చాలామంది కొత్త వాళ్ళు వస్తారండి, కానీ ఎవరో సబ్స్క్రైబ్ చేస్తలేదు. ఒకసారి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎక్కడైతే అగ్ని త్రినేత్రం అని స్వామివారు అయితే ఉన్నారో, స్వామివారి ఎదురుగానే నందీశ్వరుడు. అయితే అనేక శివలింగాలు చూపిస్తానండి. మనమైతే గిరి ప్రదర్శన అయితే మొదలు పెడదాం. నాతో రండి, మీకు మొత్తం చూపిస్తాను. మీకైతే ఈ అరుణగిరి చుట్టూరు ఎనిమిది లింగాలు అయితే ఉంటాయండి. అవి స్వయంభూ లింగాలు. అందులో ఒక లింగం అయినా ఇప్పుడైతే మనం అగ్నిలింగం దగ్గరికి వెళ్తున్నాం. ఇదే అండి అగ్నిలింగం. చూసారా, బోర్డు ఉంది, అగ్నిలింగంకి వెళ్ళే మార్గం అని చెప్పేసి. మనం ఈ రూట్లో వెళ్ళాలండి. మన గిరి ప్రదర్శనకి వెళ్ళే రోడ్డు సైడే ఉంటాయండి ప్రతి లింగంనే. ఆ ఎనిమిది లింగ స్వయంభూ లింగాలు రోడ్డు పక్కన ఉంటాయి. ఈ గిరి ప్రదర్శనలో చాలామంది ఇది ఈ ఎనిమిది దర్శనాలు చేసుకుని మెయిన్ అరుణాచల శివలింగం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలండి. మీకైతే అగ్నిలింగాన్ని చూపిస్తాను, నాతో రండి. ఇదండి అగ్నిలింగం అయిన మహాశివుని దేవాలయం. మీకైతే మీకు చూపిస్తాను చూడండి స్వామివారిని. ఇక్కడైతే వీడియోలు అయితే తీయకూడదు, కానీ మీకోసం మీరు చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ ఉన్న దాన్ని అయితే చాలా మంది వచ్చి దండం పెట్టుకుంటున్నారండి. ఇదైతే నాకు తెలియదు, మీకైతే తెలిస్తే కానీ కామెంట్ చేయండి ఇది ఏంటన్నది. చూడండి, మీకైతే దేవాలయం చూపిస్తాను. మనమైతే ఇప్పుడు ప్రదర్శన అయితే చేయాలండి. మనమైతే ఒక ప్రదర్శన చేసి అయితే స్వామివారి అయితే మీకు చూపిస్తాను. ఇందులో వీడియోలు మాత్రం తీయకూడదని చెప్పారు, కానీ మేము నేను మాత్రం కొంచెం డేర్ చేసి తీయడం జరిగింది. ఒకసారి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ మీరు చూసారు ఈ గిరి ప్రదర్శన, మీ ఫ్రెండ్స్ కూడా చూడాలి కదా, వాళ్ళు కూడా షేర్ చేయండి. మీకైతే సోమవారం చూపిస్తాను. మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయండి. ఎనిమిది లింగాలు మొత్తం మీకైతే చూపిస్తాను, ఒక లింగం తప్ప. మీకైతే ఇక్కడ ఉన్న అగ్నిలింగం అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ జనం అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీడియో తీయడానికైతే చాలా కష్టపడ్డాను. అదిగోండి సోమవారు. ఇక్కడైతే హోటల్ ఉందండి. హోటల్లోనే అందరూ ఫారినర్స్ ఉన్నారు.
వీడియో తీయొద్దన్న చెప్పేసి మరి ఆపేసాం మేము. మనమైతే అగ్నిలింగం దేవాలయం నుంచి బయటకు వస్తాం. మనమైతే గిరి ప్రదర్శన మళ్ళీ మొదలు పెడదాం రండి నాతోని. ఇక్కడైతే ఒక గుడి ఉందండి, చాలా పురాతనమైన గుడి చూడండి. ఇక్కడైతేనే చూడండి, చాలా చిన్న గుడి అండి, కానీ చాలా పురాతనమైందండి. ఇక్కడైతే అమ్మవారి గుడి అనుకుంటా. మీకైతే మొత్తం ఏ టు జెడ్ నేను మొత్తం ఇంపార్టెంట్ అన్నీ వీడియోలు తీసానండి. అవన్నీ మీకు చూపిస్తాను. ఎక్కడ ఎడిటింగ్ ఉండదు, ఎక్కడ కట్ చేయడం ఉండదు. చూడండి, ఎక్కడైతే ఒక దేవాలయం ఉంది. మీకైతే ప్రతి ఒక్క దేవాలయం చిన్నది లేదు పెద్దది లేదు, మొత్తం అన్ని దేవాలయాన్ని అయితే మీకు ఈ వీడియోలో అయితే మీకు మొత్తం చూపిస్తాను. చూడండి, ఎక్కడైతే ఒక దేవాలయం ఉంది చూసారా. మొత్తం ఈ గిరి ప్రదక్షిణ రూట్ మార్గం వెంబడి అనేక దేవాలయాలు ఉన్నాయండి. ఆ దేవాలయం మొత్తం మీకైతే మీకు చూపిస్తాను. ఈ వీడియో మొత్తం పూర్తి చూడండి. అంతేకాక మీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు చూస్తే సరిపోదు, మీ ఫ్రెండ్స్ కూడా చూడాలి కదండి. ఓకే అండి, మనమైతే గిరి ఈ గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేద్దాం. ఈ గిరి ప్రదక్షిణ చుట్టూరు ఈ రూట్లో చాలామంది సాధువులు అయితే ఉన్నారండి. వాళ్ళైతే మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడైతే ఒక వినాయకుడి గుడి అయితే ఉంది చూడండి, చూసారా. స్వామివారు అయితే మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అదిగోండి స్వామివారు, చూసారా, చాలా చిన్నగా ఉండి బుజ్జిగా అనిపి చాలా బాగున్నారు. అలాగే మనమైతే ఇప్పుడు మన గిరి గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేద్దాం. ఈ గిరి ప్రదక్షిణలోని మీకు ఇంకో దేవాలయం అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి
ఇంకో దేవాలయం, అది ముఖద్వారం అండి. కానీ స్వామి ఇది గుడి తలుపులు మూసి ఉండడంతో నేను లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి. అంతేకాక మీకైతే ఇంకా ఏడు లింగాలు ఉన్నాయండి, స్వయంభూ లింగాలు, అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు అయితే ఒక పురాతన ఆలయం అయితే ఉందండి, మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ గిరి ప్రదక్షిణ వచ్చిన ప్రతి ఆడవాళ్ళు మాత్రం ప్రతి గుడికాడ దీపం అయితే వెలిగిస్తున్నారు. చూసారు, ఇక్కడ కూడా దీపాలు వెలిగించి ఉన్నాయి. అలాగే చాలామంది అలాగా నడుస్తూనే ఉన్నారండి, వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఒక దేవాలయం ఉంది, పేరు మాత్రం లేదండి ఎక్కడనే ఉన్నా అన్నీ తమిళ్లో ఉన్నాయి, మనకైతే తమిళ్ రాదు. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ చూస్తుంటే దత్తాత్రేయ స్వామి వారు అయితే ఉన్నారండి. చూడండి, మీకైతే లోపల చూపిస్తాను. కానీ ప్రతి గుడి దేవాలయం అన్నీ మూసేసి ఉన్నాయండి, ఎందుకంటే మేము రావడం లేట్ అయింది. నార్మల్ టైంలో వస్తుంటే బాగుండు. ఇక్కడైతే మనం గిరి ప్రదక్షిణ ఎలా చేయాలని చెప్పేసి రూట్ మ్యాప్ కూడా ఉందండి. చూడండి, మనమైతే అగ్నిలింగాన్ని దాటాం, ఇంకా యమలింగం దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్దాం. ఇప్పుడు మీకు ఆ యమలింగం ఆలయం అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదే అండి యమలింగం ఆలయం. ఇది యముడి చేత నిర్మించబడిన ఆలయం అంటండి. స్వామివారిని యముడు ప్రతిష్ఠించాడంట, అందువల్ల అని చెప్పేసి ఇందులోని వీడియో తీయొద్దని చెప్పారు అక్కడ ఉన్న పంతులు గారు, అందుకని తీయలేదు. మీకు గుడి మాత్రం చూపించాను. ఇక్కడైతే చిన్న గుడి ఉందండి చూడండి. మీకు సాధువులను చూపిస్తాను చెప్పాను కదా, ఇక్కడ అనేక మంది సాధువులు ఉన్నారండి. ఎక్కడా ఉండరండి ఇక్కడ ఉన్నట్టుగాని. ప్రతి దేవాలయంలోని తక్కువ మంది ఉంటారు. ఈ శివాలయంలో మాత్రం ఈ గిరి ప్రదర్శన రోడ్డు చుట్టూరు చాలా అనేక మంది సాధువులు అయితే ఉన్నారు. ఇక్కడైతే ఒక పురాతన గుడి ఉంది చూడండి, చూసారు కదా. మేమైతే ఇంకా చీకటిగా ఉందని చెప్పేసి ఇంక లోపలికి వెళ్ళి తీయలేదు వీడియోని. మామూలుగా అయితే మేము వెళ్ళిపోతున్నాం. టైం అయితే తొమ్మిది అయిందండి, కానీ అక్కడ జనం అయితే ఎవరు లేరు, తక్కువ మంది ఉన్నారు. చూస్తున్నారు కదండి, జనం కూడా చాలామంది అలా నడుస్తూనే ఉన్నారు. అది కూడా ముందున్నారు చూసారు లేడీస్. అంతేకాక అనేక మంది చాలామంది అలాగా నడు నడుస్తూనే ఉన్నారండి. ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణ మూడు వందల అరవై ఐదు రోజులు అలా ఎవరో ఒకరు అలా నడుస్తారంటారంటండి. ఇక్కడికి వచ్చిన ఖచ్చితంగా శివాలయం, ఈ అరుణాచలం శివాలయం దగ్గరికి వస్తే ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుని వెళ్ళాలంటండి. ఇక్కడైతే ఒక దేవాలయం ఉంది, మీకైతే చూపిస్తాను చూడండి. చూసారా, ప్రతి దేవాలయంలో చాలా అద్భుతంగా నిర్మించారండి చూడండి. ఇక్కడ ఒక ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంతేకాక ఇక్కడైతే ఒక దేవాలయం ఉంది, ఆ దేవాలయం కూడా మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, జనం అయితే చాలా బా బాగానే ఉన్నారండి, పర్లేదు. అలాగా నార్మల్ రోజు కాబట్టి అలాగ తక్కువ మందితో అలాగే గిరి ప్రదక్షిణ మాది కంటిన్యూ చేస్తున్నాం. ఇదే పౌర్ణమి రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదంటండి. మీరు మీరైతే చాలామంది సింహాచలం గిరి ప్రదక్షిణ చూసుంటారు, అందులో జనం ఎలా ఉంటారో ఇక్కడ పద్నాలుగు కిలోమీటర్ల చుట్టూరు అంతమంది ఉంటారండి జనం. నేను ఎలా చూసినా ఒక నెలలో పౌర్ణమి నాడు ఒక ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల దాకా మయానం వస్తుంటారంట జనం. ఇక్కడైతే చూడండి గుడి మీకు చూపిస్తాను. అయితే వినాయకుడి గుడి ఉందండి. ఈ వినాయకుడు చూసారా, అలా ఎవరో ఒకరు అలా దండం పెట్టుకుని గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేస్తున్నారండి. చూసారా, మొత్తం ఇక్కడ ప్రాంతీయ భాష ఎక్కువ అండి. మొత్తం అంతా ప్రాంతీయ భాషలో ఉంటుంది.
ఇక్కడైతే నంది ఉంది చూసారా, ఈ నంది అరుణగిరికి ఎదురుగా ఉంటుందండి. ఇలా ఈ నందిలాగే అనేక నందులు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఈ నంది ఎదురుగా చూడండి, అక్కడ చీకట్లో ఉంది కదా, అక్కడండి అరుణగిరి ఉంది. ఇప్పుడు ఆ అరుణగిరి చుట్టే మనం తిరుగుతున్నాము. మా ముందు చూసారా, భక్తులు చాలా మంది నడుస్తున్నారు. వీళ్ళే కాకుండా ఫారినర్స్ కూడా చాలా మంది ఉన్నారండి. వాళ్ళని కూడా చూపిస్తాను మీకు ఒక వీడియోలోని. సరే, సాధువులు మాత్రం రోడ్డు వెంబడి చాలా మంది ఉన్నారండి. ఇక్కడైతే ఒక అతి పురాతనమైన దేవాలయం అయితే ఉంది, కానీ లోపల అయితే వెలుతురు లేదు. చూసారా, గిరి ప్రదర్శనకి చాలా అనుకూలంగా ఉన్న రోడ్డు అండి. చాలా అనేక మంది అలా నడవడంతో చాలా స్మూత్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మీకైతే జింకలను చూపిస్తాను చూడండి. చూసారా, అక్కడ లోపల అవి అరుణగిరికి కింద ఉన్న అడవిలో ఉన్నాయండి జింకలు. మీకైతే ఈ నా ఫోన్ అయితే కొంచెం వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు అక్కడ ఉన్న కృష్ణ కృష్ణ జింకలు అయితేనే. మీకైతే అది కొని కనిపించింది చూసారా జింక, అదే అలాగే చాలా జింకలు అయితే చాలా ఉన్నాయండి ఇందులోని. మీకు చూసి చూపిస్తాను చూడండి దగ్గర నుండి. చూసారా, అదిగోండి ఇది ఒక ఆడ జింక, దాని వెనకాల చాలా మొగ జింకలు కూడా ఉన్నాయి. అలాగే అనేక ఆడ జింకలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి నందీశ్వరుడు. ఇది ఆ అరుణగిరికి చుట్టూరు ఉన్న ప్రయారీ గోడ అండి. ఆ గోడ పక్కన ఒక ఆలయం అయితే చూడండి, చాలా చిన్న ఆలయం కానీ చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ ఒక ఆలయం ఉంది. అనేక ఆలయాలు ఉన్నాయండి. అన్ని ఆలయాలు మీకు చూపిస్తాను. ఇక్కడైతే చాలా మంది దండం పెట్టుకుంటున్నారు. చూసారా, స్వామివారి గుడి అయితే మూసి ఉందండి, ఎందుకంటే మీరు రావడం చాలా లేట్ అయింది. చూసారా, ఇక్కడ ఒక ఆలయం ఉంది. ప్రతి ఆలయం చాలా బాగున్నాయండి. చా ఎక్కడ చూసుండవు ఇంత ఇంత అద్భుతంగా కట్టిన ఆలయాలు. ఇక్కడ అయితే ఇక్కడ చూడండి, మనమైతే ఇంకొక ఆలయానికి అతి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ చూసారా బోర్డు ఉంది, మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఇంకో ఆలయం ఉంది. మనమైతే ఇప్పుడు మూడో లింగం దగ్గరికి వస్తాం. ఇదే అండి నైరుతి లింగం. మన గిరి ప్రదర్శనలోని మూడో ఆలయం వద్దకు వస్తాం, స్వయంభూ లింగం ఆలయం దగ్గరికి. ఇప్పుడైతే మీకు ఆలయం దగ్గరికి మనం వెళ్దాం, నాతో రండి. చూసారా, ఇక్కడైతే ఒక స్వామీజీ నడుచుకుంటూ వెళ్తున్నాడు. మీకైతే ఆ నైరుతి లింగం దగ్గరికి తీసుకెళ్తాను, మీకు స్వామివారిని కూడా చూపిస్తాను ఈ వీడియోలోని. ఇదే అండి నైరుతి లింగం. ఇది కూడా ఒక స్వయంభూ లింగం అండి. ఇక్కడైతే చాలా అద్భుతంగా కట్టారు ఈ గుడి కూడాని. మీకైతే మొత్తం చూపిస్తాను, నాతో రండి. అలాగే మీకైతే ఈ నైరుతి లింగాన్ని చూపిస్తాను, నాతో రండి. గుడి చూసారా, చాలా బాగా కట్టారు.
మీకైతే లోపల ఉన్న స్వామివారిని కూడా మీకు చూపిస్తాను చూడండి. బయట ఇది బయట ఉన్న గుడి పైన స్వామివారి విగ్రహం, అలాగే రాక్షసుడి విగ్రహం చూసారు కదా. మీకైతే లోపలికి తీసుకెళ్తాను. ఇక్కడైతే ఫోటోలు వీడియోలు అయితే తీయొద్దని చెప్పి రాశారు, కానీ మీరు చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి, అక్కడ నేను ఉన్నాను. ఇది మా తమ్ముడు తీసాడు వీడియో, అందుకే ఎలా పడితే అలా తీసాడు. చూడండి, అక్కడ ఉన్నది నైరుతి లింగం అండి. చూసారు కదా, అంటే మొత్తం పట్టి పట్టి తీయలేదండి వీడియోని, మీరు జస్ట్ చూ చూడడం గురించి అని చెప్పేసి జస్ట్ అలా తీసాను. మీరు మాత్రం ఆపి మా చూ ఆపి చూసి వచ్చేయండి. ఇప్పుడైతే మనం మన గిరి ప్రదక్షిణ మొదలు పెడదాం మళ్ళీని. చూడండి, చాలామంది నడవలేక కారులోని ఆటోలోని వస్తున్నారు. అలా చేయకూడదు. ఈ గిరి ప్రదక్షిణకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నడవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఈ లింగం మనం కంప్లీట్ చేసుకున్నాం. మేమైతే ఇప్పుడు నైరుతి లింగాన్ని దర్శించుకుని మన గిరి ప్రదక్షిణ ప్రారంభించాం. ఇంకా నడాలండి, ఇంకా ఎంతో లేదు దూరం లేదు, చాలా తక్కువ దూరమే. ఓకే అండి, బ్యాగులు అయితే చాలా బరువు ఉన్నాయి. ఇంకా మీకు లింగాలను చూపిస్తాను. ఓకే అండి.
ఇక్కడ ఉన్న అడవులోని ఇంకా జింకలు ఉన్నాయండి. మేము ముందుకు వచ్చాక కనిపించాయి, చాలా దగ్గరగా వచ్చాయి. చూసారా జింకలు ఇవన్నీ arunagiri చుట్టూరు ఉన్నాయండి అడవిలోని. చూసారా చాలా జింకలు ఉన్నాయి మొత్తం. అవన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ జింకలు, అవన్నీ జింకలే. చూస్తున్నారు కదా, అవన్నీ జింకలండి. మాకు కూడా తెలీదు, అక్కడ ఒక ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఆగారు. వచ్చి ఆగి అలా బిస్కెట్లు రొట్టె ముక్కలు అట్ట తెచ్చి పడుతున్నారు. ఏటని చూస్తే అక్కడ ఉన్నాయండి జింకలు. అది చూసారు కదా, ఎన్ని కృష్ణ జింకలు అంటారో. చూసారు పైన ఎలాగ ఉన్నాయో చుక్క చుక్కలుగానే. అవి వెనకాల మొగ్గు జింకలు ఉండిపోయాయండి, అవి రావట్లేదు బయటికి. చూసారు కొమ్ము, వాటి కొమ్ములు చూసారా ఎలాగ ఉన్నాయో అక్కడ ఉన్న మొగ్గు జింక. అవన్నీ ఆడ జింకలు అండి, ఎందుకంటే వాటి కొమ్ములు లేవు చూసారా. అవి వెనకాల ఉన్న ఒక జింక చూడండి, అది మొగ్గు జింక అండి, దాని కొమ్ములు ఉన్నాయి. వీటిలోని ఆడ జింకలకి కొమ్ములు ఉండవు, మొగ జింకలకి కొమ్ములు ఉంటాయండి. చూసారా ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఒక ఫ్యామిలీ వాళ్ళు బిస్కెట్లు అలాగే రొట్టె ముక్కలట వేసారు. అవి అవి తిన్నాకని చెప్పేసి వచ్చాయి. చూసారా ఎన్ని ఉన్నాయో. మేమైతే వాళ్ళని చూసి మేము ఇక్కడికి వచ్చాము. చాలా ఆనందంగా ఉందండి వీటిని చూడడం. మనమైతే గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేద్దాం. ఇక్కడైతే ఒక ఆలయం అయితే ఉంది. అలాగే ఇక్కడ చాలా అయితే ఆశ్రమాలు కూడా ఉన్నాయండి. ఆ ఆశ్రమంలో మేము సరిగ్గా చూడలేదు, ఎందుకంటే నైట్ టైంలోనే మేము గుళ్ళు పైన గుళ్ళు వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోయాం. మేము గిరి ప్రదక్షిణ అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయాం. కానీ ఆ ఆశ్రమంలో అయితే మేము చూడలేదండి. ఇక్కడైతే చూడండి, మా ముందు చాలామంది అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. మా బ్యాగ్ అయితే చాలా బరువు ఉన్నాయండి. ఎందుకంటే మా తడి బట్టలు అందరూ పెడేసాం, అందువల్ల బరువుగా ఉన్నాయి. వెనకాల పెట్టుకుని నడుస్తుంటే చాలా బరువుగా ఉండి నడవలేకపోతున్నాం అని చెప్పేసి మేము ముందు పెట్టుకుని వెళ్ళి మేము బయలుదేరాము. నేనే కాదు, మా తమ్ముడు కూడా అలాగే పట్టుకుని బయలుదేరాము ఇద్దరు కలిపి. ఇక్కడైతే చూడండి, ఫినిషింగ్ వేసి చూడండి ఉంది చూడండి. ఇదంతా వెనకాలంతా అడవి అండి. ఆ అడవిలోనే మనం ఇందాక జింకలు అయితే చూసాము. ఇక్కడైతే చూడండి, వీళ్ళందరూ సాధువులు కూడా డైలీ ఇలాగా దర్ గిరి ప్రదక్షిణ తిరిగి స్వామివారి దర్శనం అయితే వెళ్తారంటండి. ఒక స్వామీజీ గారు అయితే చెప్పారు మాకు. ఇక్కడైతే చాలామంది అయితే నడిచి వెళ్తున్నారు. వాళ్ళని మేమైతే దాటుకుని మరీ వెళ్ళిపోయాము వేగంగానే. చూసారా, చాలా మేమైతే చాలామందిని దాటుకుని వెళ్ళామండి. కానీ మేము వేరే గుళ్ళు వెళ్ళి లోపు వచ్చేవారండి మా వెనకాలే వీళ్ళు కూడాని. ఇక్కడైతే చూడండి, జింకలు కనిపిస్తున్నాయి చూసారా. ఇలా జింకలు చాలా ఉన్నాయండి. దాని ఆ ఫినిషింగ్ వారింది బోలెడు జింకలు అయితే ఉన్నాయి చూసారా. ఇక్కడైతే సాధువులు అయితే చాలా మంది ఉన్నారండి. ఇక్కడైతే ఒక ఆలయం ఉందండి. ఆలయం దగ్గరికి మనం మిమ్మల్ని తీసుకెళ్తాను, నాతో రండి. ఇక్కడ చూసారా, ఇది బోర్డు అండి. దీని వెనకాల ఉందా అసలైన ఆలయం. చూసారు కింద ఇక్కడ చూడండి పేరు ఉంది, నూ తిరునూర్ అన్నామలై టెంపుల్ అని చెప్పేసి ఉంది. ఈ ఆ టెంపుల్ అయితే మీకు చూపిస్తాను, నాతో రండి. ఇదిగోండి ఇక్కడ ఉందో చూసారా గేటు. ఈ గేట్ ఎదురుగానే ఇక్కడ దీపాలు వెలిగించారా, దాని ఎదురుగా ఉందండి. అదే అండి తిరునూరు అన్నామలై టెంపుల్ అండి. చూసారా ఎంత బాగా కట్టారో, చూస్తున్నారు కదండి ఎంత బాగా కట్టారో. మీకైతే ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయండి, అవన్నీ మీకు చూపిస్తాను. మన ఈ మన వీడియో అయితే ఫుల్గా చూడండి. చూసారా, మీకైతే నా వీడియోలోని ఈ గిరి ప్రదక్షిణలోని అన్ని టెంపుల్స్ చెప్పి చూపించాలని చెప్పేసి నా ఉద్దేశం. అందుకే చెప్పేసి మొత్తం అంతా ఏది స్కిప్ చేయకుండా, ఎక్కడ ఏది కట్ చేయకుండా మొత్తం చూపిస్తున్నాను. అక్కడైతే ఒక ఫ్యామిలీ స్వామివారికి అయితే దండం పెట్టుకుంటున్నారు, అది చూసారా. మీకైతే ఇంకో శివాలయం చూపిస్తాను, నాతో రండి. ఇదిగోండి, ఇది ఒక శివాలయం. ఇక్కడైతే ఇంకా చాలా శివాలయాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. మనమైతే ఇందాక స్వయంభులింగాలు ఎనిమిది శివ స్వయంభులింగాలు అనుకున్నాం కదండి, అందులో మనకి మూడు అయ్యాయి. ఇంకా ఐదు స్వయంభులింగాలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను, నాతో రండి. ఇక్కడైతే స్వామివారి ఫ్లెక్సీ అయితే ఉంది, దాని వెనకాల ఒక గుడి అయితే ఉంది. చూస్తున్నారు కదండి. ఇక్కడ గుళ్ళు మాత్రం హైలైట్గా కట్టారండి, మామూలు లేవు, చాలా బాగున్నాయి. ఈ ఈ వీడియో చూ పూర్తి చూడండి, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు ఎంత బాగా కట్టారో, మొత్తం చాలా బాగా కట్టారండి మొత్తం. మీకైతే మనం అయితే ఈ గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేద్దాం. ఇది నేనే అండి, మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు. ఇదిగో వీడియో. ఈ గిరి ప్రదక్షిణకి నా కెమెరామెన్ అయితే మన మా మా తమ్ముడే అండి. వీడియో నాకు మొత్తం వీడియో అన్ని తీశాడు. నా ఇంకా వీడియో కూడా మీ ఇద్దరే వెళ్ళాము ఈ అరుణాచల్ గిరి ప్రదక్షిణకి అయితేనే. మేమైతే నేను మొత్తం నలుగురు ఫ్రెండ్స్తో వెళ్దాం అనుకున్నానండి. వాళ్ళు మాత్రం హ్యాండ్ చేస్తారు.
వెళ్తే మాత్రం ఒకరు ఇద్దరు వెళ్ళాలండి. అంతకన్నా ఎక్కువ మంది ఉన్నా జర్నీ చేయలేము మనస్ఫూర్తిగాని. ఇక్కడైతే చూసారా, స్వామివారి విగ్రహాలు అయితే చెక్కుతున్నారు. ఇక్కడైతే మన ఆర్డర్ ఇవ్వడం బట్టి స్వామివారి విగ్రహాలు చెక్కుతారండి. నేనైతే నా గిరి ప్రదక్షిణ స్వామివారి పాటలు వింటూ నా గిరి ప్రదక్షిణ అంటే కంటిన్యూ చేస్తున్నానండి. ఇక్కడైతే మనం గిరి ప్రదక్షిణ మనం ఒంటరిగా ఉన్నామని చెప్పేసి ఏం బాధపడకూడదండి. ఎందుకంటే మనలాగే అనేక మంది ఈ స్వామివారి గిరి ప్రదక్షిణ కోసమని చాలా దూరాల నుంచి వస్తున్నారు. చూసారా ఇక్కడ సాధువు గారు ఎలా కూర్చున్నారో, అలాగే అనేక మంది ఇంకా కంటిన్యూగా ఎవరో ఒకరు అలా కూర్చుని ఉంటున్నారండి సాధువులు. ఈ అరుణాచలంలోని సాధువులు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇక్కడైతే ఒక ఆలయం ఉంది, మీరైతే చూడండి. నాకు తెలిసి ఈ ఆలయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అండి. చూస్తున్నారు కదా, స్వామివారి ఆయుధం ఇది. మనమైతే మన గిరి ప్రదక్షిణని కంటిన్యూ చేద్దాం, ఎందుకంటే మనం చాలా దూరం నడవాలి. ఇక్కడైతే ఒక ఆశ్రమం ఉందండి. నేను చూసిన ఆశ్రమంలో ఇదే ఫస్ట్ మొదటి ఆశ్రమం. ఇంకా చాలా ఆశ్రమాలు ఉన్నాయని చెప్పారు, కానీ నేను చూడలేదు. ఎందుకంటే గుళ్ళ మీద వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోతున్న వల్ల ఈ ఆశ్రమంలో అయితే చూడలేదు. ఇక్కడైతే ఒక ఆలయం ఉంది. చెప్పాను కదా మీకు, నా ఈ వీడియోలో మాత్రం మీకు పదుల్లో కాదు వందల్లో చూపి చూపిస్తానండి ఆలయాలు. చూడండి, మన జర్నీ అయితే మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
మన జర్నీలో అయితే తెలుగు వాళ్ళు చాలా మంది కనిపించారండి. కానీ మన మొహమాట ఎక్కువ కదా, మనం మాట్లాడలేక అవ్వలేదు, మాట్లాడలేము కూడా. ఇక్కడైతే ఒక ఆలయం ఉందని చూడండి, చూస్తున్నారు కదా. రోడ్డు అయితే చాలా బాగుందండి, చాలా నిర్మానుష్యంగా నడవడానికి చాలా అనుకూలంగా ఉందండి. చెప్పులు లేకుండా నిలబడగలండి ఈ తారు రోడ్డు మీద ఎలా అనుకున్నానో, కానీ తారు రోడ్డు మాత్రం చాలా బాగుందండి. చాలా మెత్తగా అనిపించింది నాకు మాత్రం. ఎందుకంటే స్వామివారి పాటలు వింటూ నేనైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాను కాబట్టి. ఇక్కడైతే సాయిబాబా గుడి కూడా ఉంది, ఆ పక్కనే ఇంకొక ఆలయం అయితే ఉంది. మీకు అది చాలా ఆలయాలు చూపిస్తాను. ఇక్కడ ఒక ఆలయం అయితే ఉందండి స్వామివారి. ఇక్కడైతే సూర్యలింగం అని స్వామివారి ఆలయం అయితే ఉంది. అదిగోండి, సూర్యలింగం అని తమిళ్లోని, ఇంగ్లీష్లోని, తెలుగులో రాసి ఉంది. స్వామివారిని అయితే చూపించలేదండి, ఎందుకంటే అక్కడ ఒక పెద్ద ఆయన మాత్రం వీడియో తీయొద్దని చెప్పారు, అందుకని మీకు చూపించలేదు. మీరు మాత్రం ఒకసారి వస్తే ఇక్కడ స్వామివారిని అయితే దర్శించుకోండి. ఇక్కడైతే అనేకమైన దేవాలయాలు అయితే ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదండి. ఇక్కడ ఇది ఎవరిదో గెస్ట్ హౌస్ అండి చూడండి. ఇక్కడ ఇక్కడైతే చాలా విగ్రహాలు ఒకటి ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదండి విగ్రహాలు ఎన్ని ఉన్నాయో. దారి కోసం చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ.
మనమైతే వరుణలింగానికి అతి దగ్గరలో ఉన్నామండి. ఇక్కడైతే చూడండి ఫారినర్, ఆయన కూడా శివభక్తుడు. ఈయన కూడా ఈ గిరి ప్రదక్షిణకి తిరుగుతున్నాడు. ఇతనిలాగే అనేక మంది చాలా మంది ఉన్నారండి. వాళ్ళని కూడా మీకు చూపిస్తాను, ఒక వీడియోలో కనిపిస్తారు. వాళ్ళు ఒక బ్యాచ్ మొత్తం ఒక పది మంది దాకా ఉంటారు. మొత్తం ఫారినర్స్ అండి. స్వామివారి దర్శనం కట్టి వచ్చి ఇక్కడ ఉండిపోయారంట. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు వరుణ లింగం దగ్గరికి వెళ్దాం, నాలుగో లింగం దగ్గరికి. మీకైతే చూపిస్తాను, నాతో రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పక్క ఆయనండి ఫారినరు. ఇప్పుడైతే మనం వరుణ లింగం అండి, ఇదండి కనిపిస్తుంది కండి, ఈ గుడే వరుణ లింగం.
మీకైతే స్వామివారిని చూపించలేను, ఎందుకంటే స్వామివారి గుడి మూసుంది. అలాగే తా ఇక్కడ గేట్ కూడా వేసి ఉందండి. ఇదిగోండి చూడండి, తమిళ్లో రాసుంది వరుణలింగం అని చెప్పేసి. నేనైతే గూగుల్ చేశాను స్వామివారి గురించి. మీకు ఇదిగోండి వరుణలింగం అని చెప్పేసి రాసి ఉందని చెప్పేసి నేను అది గూగుల్లో చేశాను. అయితే మన దర్శనం అయిపోయింది. మీరు మాత్రం ఎప్పుడైనా వచ్చి ఉంటే ఇదేండి వరుణలింగం. ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని మనం గిరి ప్రదక్షిణ అయితే మనం కంటిన్యూ చేయాలి. వీడైతే మీకైతే చెప్పాను కండి, ఎక్కువ మంది ఫారినర్స్ని చూపిస్తానని చెప్పేసి నా ముందు ఉన్నారండి. వాళ్ళందరూ ఫారినర్స్ అండి. స్వామివారి స్వామివారి దర్శనానికి వచ్చారు. వాళ్ళు కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. చూడండి, మీకైతే వాళ్ళని దగ్గర నుంచి చూపిస్తాను. అదిగోండి, వీళ్ళందరూ ఫారినర్సే. పాపం నడవలేకపోతున్నారు, వాళ్ళకి అలవాటు ఉండదు కదండి. కానీ మామూలుగా లేరండి, చాలా తెల్లగా ఉన్నారు. ఇక్కడ చూడండి, అదిగోండి ఫారినర్స్, లేడీస్ ఎక్కువ అండి. అదిగో మొత్తం ముగ్గురు నలుగురు లేడీస్ ఒక బాయ్ ఉన్నారండి. నేనైతే స్వామివారి నామస్మరణం జపిస్తూ నా గిరి ప్రదక్షిణ అయితే నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. దారి పక్కనే ఒక ఆలయం అయితే ఉంది. ఆ ఆలయం అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే కొత్తగా గుడి నిర్మాణం అయితే జరుగుతుందండి. ఆ పక్కన ఒక చిన్న గుడి ఉంది. ఆ గుడిలోని స్వామివారిని అయితే ఈ గుడిలోని మారుస్తారు అనుకుంటా. దేవుని స్వామివారి గుడి. ఈ పక్కనే ఆ పక్కనే ఇంకొక గుడి ఉందండి, అది వినాయకుడి గుడి అండి. మనమైతే మన గిరి ప్రదక్షిణలోని ఐదవ లింగం దగ్గరికి వస్తామండి. ఇదేంటి వాయులింగం. చూసారా, గుడి చాలా బాగా కట్టారు. నేను మీకు స్వామివారిని అయితే నేను చూపించలేను, ఎందుకంటే స్వామివారిని ఆ వీడియోలు తీయొద్దని చెప్పేసి అన్నారు. ప్రతి గుడికాడ ఎవరో ఒకరు చెప్తున్నారండి వీడియోలు తీయొద్దని చెప్పేసి. మీకైతే స్వామివారిని అయితే చూపించలేను. స్వామివారి గుడి దాటాక కొంత దూరంలోనే I love Tiruvannamalai అనే ఒక బోర్డు ఉంటుందండి. చూసారా, ఇది ఇలాగా మన ఆంధ్రాలో కూడా చాలా దిక్కుల పెట్టారు, మా తునిలో కూడా పెట్టారు. ఇక్కడైతే పక్కన చూడండి, ఇది బస్ స్టాప్ అండి. చూసారా, చాలా బాగా వేశారు. కొంత దూరం వెళ్ళాకైతే ఇక్కడ ఒక శివలింగం ఉందండి, శివాలయం ఉంది. ఈ శివాలయం చంద్రలింగం అంటే అండి. చూడండి, మీకు స్వామివారిని చూపించలేను, ఎందుకంటే స్వామివారిని ఏ గుడి వద్ద కూడా వీడియో తీయొద్దని చెప్పారు. ఒక మన యొక్క అగ్నిలింగం ఒకటే వీడియో తీయడానికి అయ్యిందండి. అది మన అదృష్టాన్ని భావించాలి. ఇక్కడైతే ఒక ఆలయం ఉంది చూడండి, ఇదండి చంద్రలింగం ఆలయం. ఇంకొక ఆలయం వద్ద అయితే మనం వచ్చేసాం. ఇప్పుడు మీ ఆలయం వద్దకు లోపలికి తీసుకెళ్తాను, నాతో రండి. చూడండి, చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ క్రౌడ్ తగ్గించాలని చెప్పేసి లైన్ క్యూ పద్ధతి అని చెప్పేసి పాటించి పాటించాలని చెప్పేసి పెట్టారు. కానీ నైట్ టైం కాబట్టి ఎవరు రాలేదు, మేము మాత్రం సింపుల్గా వెళ్ళిపోయాం. చూడండి, నాతో రండి వెనకాల. ఈ వీడియో ఎడిటింగ్ మాత్రం మొత్తం మూడు రోజులు పట్టిందండి నాకు చేయడానికి, ఎందుకంటే ఖాళీ దొరక్క నాకు వీడియో ఎడిటింగ్కి అవ్వలేదు. అందుకే ఒక్కొక్క వాయిస్ ఒక్కొక్క రకంగా వస్తుంది. ఇప్పుడు కూడా చాలా లేట్ అయిపోయిందండి, మొత్తం నైట్ పన్నెండు అవుతుంది వీడియో ఎడిటింగ్ చేయడానికి. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే మీకు శివాలయం కూడా చూపిస్తాను చూడండి. అందుకే నా నా గొంతు కూడా మారిపోయింది, వాయిస్ కూడా తేడాగా వస్తుంది. మీకైతే ఈ లింగాన్ని అయితే చూపించలేను, ఎందుకంటే స్వామివారు లోపల ఉన్నారు.
వీడియో ఫొటోస్ ఏమీ తీయకూడదని చెప్పేసి ఇక్కడ బోర్డు చూసారా, ఇదే అండి మోక్ష మార్గం. ఇందులో నుంచి మనం బయటకు వస్తే మనకి మోక్షం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చి వాళ్ళందరికీ నమ్మకం అండి. అందరు అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. అది వచ్చింది నేనే అండి. చూస్తున్నారు కదా బ్లాక్ టీ షర్ట్. లోపల నుంచి వచ్చిన వెంటనే బయట అయితే నందీశ్వరుడు ఉంటారు. నందీశ్వరుడికి దండం పెట్టుకుని అయితే మనం బయటకు వచ్చేయాలి. అది మోక్ష మార్గం చాలా చిన్నగా ఉంటుందండి. కానీ ఎంతటి లావు వాళ్ళైనా ఆ మోక్ష మార్గం నుంచి బయటికి వచ్చేస్తున్నారు. నేనైతే చాలా మందిని చూశానండి. చాలా చాలా లావు ఉన్న వాళ్ళు కూడా బయటికి చాలా సునాయాసంగా బయటకు వచ్చేస్తున్నారు. పక్కనైతే వినాయకుడు ఆలయం ఉంటుందండి. ఆ ఆలయాన్ని అయితే దర్శించుకుని మనం సో ఆ మోక్ష మార్గంలో అయితే వెళ్ళాలి. ఇక్కడైతే చూడండి అతి పురాతనమైన మర్రి చెట్టు కూడా ఉంది. మనమైతే తిరువణ్ణామలై జంక్షన్లోకి వస్తాము. మనం గిరి ప్రదక్షిణ పూర్తిగా చేసి ఇక్కడైతే ఒక నంది ఉందండి. నంది కాదు, ఇదైతే ఈ తమిళనాడులోని జల్లికట్టు ఆడతారు కదండి, అందులోని ఎద్దండి ఇది. చూస్తారు కదా ఎలా ఉందో. ఇది ఒక మనమైతే ఇక్కడ ఇంకొక శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి లోపలైతే స్వామివారు ఉన్నారు. ప్రతి శివాలయం మూసే ఉన్నాయండి, ఎక్కడ తెరిచి అంటూ ఏమి లేవు. ఎందుకంటే చాలా సమయం అవుతుంది, దానివల్ల మొత్తం ఆలయాలన్నీ మూసే ఉన్నాయి. మనమైతే ఎండింగ్ స్టేజ్లో వస్తామండి. మనం మనమైతే లాస్ట్ స్టేజ్లో ఉన్నాం. ఆలయానికి చాలా అతి దగ్గరలో ఉన్నాం. ఇక్కడైతే ఒక ఆలయం ఉందండి, చూస్తున్నారు కదా, ఆ గేట్ అయితే వేసి ఉన్నది. మేమైతే నైట్ పన్నెండు అయిందండి మేము గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేయడానికి. చూస్తున్నారు కదండి, మనమైతే ఆలయం దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడైతే మన ఆలయం దగ్గరికి వెళ్ళి స్వామివారికి అయితే చెప్పేసి మనం బయటకు వచ్చేయాలండి. ఇలా స్వామివారికి ఇలా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాం అని చెప్పేసి స్వామివారికి అయితే చెప్పి బయట రావాలి మనం. ఇప్పుడైతే మనం గాలి గోపురంకి వెళ్దాం. ఇందాక మీకు నా పాత వీడియోలు చూసుంటారో, ఇక్కడ చాలా ఎక్కువ క్రౌడ్ ఉండేది. అలాంటిది ఇప్పుడు నైట్ పన్నెండున్నర అవడంతో అందరూ వెళ్ళిపోయారండి. మనమైతే రాజగోపురంలోకి వచ్చేసాం. స్వామివారిని అయితే మనం చెప్పేసాం. స్వామివారి రాజగోపురం ఎదురుగానే ఇది మండపం ఉంటుందండి. ఈ మండపంలోని చాలా మంది పడుకున్నారు. అక్కడ ప్రతి నిద్ర చేసి వెళ్ళాలంట. కానీ మాకు అవ్వలేదు, ఎందుకంటే మాకు బస్సుకి టైం అవుతుందని చెప్పేసి మేము ఆడకు వచ్చి వీడియో చేసుకుని మేము బయటకు వచ్చి వచ్చేసాం. చెప్పాం స్వామివారికి రెండోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటామని చెప్పేసి. ఇదండి రాజగోపురం. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటాను. జై శ్రీరామ్, జై హింద్, ఓం అరుణాచల శివాయ.